కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామంలో భయాన్ని, అరాచకాన్ని సృష్టిస్తున్న వ్యక్తులపై చర్యలు చేపట్టాలని కోరుతూ బుధవారం జిల్లా కలెక్టర్ను కలిసి వేడుకున్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శెట్టివలస సంక్షేమ సంఘం అధ్యక్షుడు చొల్లంగి వేణుగోపాల్, అయినవిల్లి నారాయణ, వాసంశెట్టి భీమరాజుల ఆధ్వర్యంలో జి వేమవరంలో జరిగిన భయకంపిత సంఘటనపై వివరించారు. నరసయ్య, బాబ్జీ, శ్రీనివాస్ అనే వ్యక్తులు నూకరత్నంకు చెందిన ఇంటి బయట నుంచి రాకూడదని, ఇది తమ స్థలం అంటూ గొడవలు చేస్తున్నారని అన్నారు. ఈ స్థలంలో ప్రభుత్వం 20 ఏళ్ల క్రితమే సిమెంట్ రోడ్డు వేసిన నాటి నుంచి ఏ విధమైన గొడవలు జరగలేదని, కానీ ఫిబ్రవరి నెల నుంచి ఈ ముగ్గురు ఈ స్థలం నాది అంటూ దౌర్జన్యం చేసి గొడవలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ఈ విషయంపై కోరంగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారు ఎటువంటి చర్యలు చేపట్టలేదన్నారు. వారం రోజుల క్రితం రాత్రి సమయంలో వారు కత్తులు, కర్రలతో దాడి చేసి మమ్మల్ని చంపేస్తామంటూ బెదిరించారని అన్నారు. వారు సైకో మాదిరిగా వ్యవహరిస్తూ కత్తులు, కర్రలు చూపిస్తూ భయభ్రాంతులు చేస్తున్న వీడియోలను చూపించారు. వీరిపై పోలీసులు కేసులు నమోదుకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పారు. తక్షణమే నరసయ్య, బాబ్జీ, శ్రీనివాస్ అనే వ్యక్తులను అరెస్ట్ చేయాలని, అరెస్టు చేసి జి వేమవరం గ్రామంలో శాంతియుత వాతావరణం నెలకొల్పాలని డిమాండ్ చేశారు.
జి వేమవరం గ్రామంలో అనుకూలి శ్రీనివాస్, అనుకూలి నర్సయ్య, బాబురావులు వీరు ముగ్గురు కూడా జి వేమవరం గ్రామాన్ని భయకంపితులు చేసి రాత్రి 10:30 11 దాటిన తర్వాత పట్టాకత్తి భుజం మీద వేసుకుని అడ్డొచ్చిన నరికేస్తాము అని ఒక బీభత్సం సృష్టిస్తే ఆ గ్రామస్తులు, వారి సంబంధించిన కుటుంబీకులు, వారి అన్నదమ్ములు, వారి బామర్దులు, మేనర్లు, ఆ కుటుంబీకులతో పాటు ఇతర బీసీ కులస్తులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. కేవలం అతను ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు తనదని, ఆ సీసీ రోడ్డు, ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఏదైతే ఉందో అది స్వయంగా వారి పూర్వార్జితంతో కట్టుకున్నటువంటి అర్జునరావు గారు, సత్యవతి గారు కట్టుకోవడం జరిగింది. సూరంపూడి నూకరత్న గారు. ఆ ఇల్లు వారిది, వారికి ఉన్న హక్కులు ఉన్నాయి, వారికి ఉన్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. కానీ ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక గజం నేల కూడా ఉండదు, ఒక అరగజం లోపు ఉంటుంది. అది డ్రైనేజ్ కోసం ఆ పంచాయతీ వారు వదిలేయటం జరిగింది. 20 ఇయర్స్ బ్యాక్ తనదైతే ఈ 20 సంవత్సరాల నుంచి అతను స్థలంగానే ఏ విధంగా క్లెయిమ్ చేసుకోకుండా ఇవాళ నాకు ఆ స్థలం ఉంది, ఆ స్థలం అనంతరం రోడ్డు ఎడ్జ్ కూడా నాదే అని చెప్పేసి దారి కడ్డిగా రాట్లేసి దానికి మెసేజ్ వేస్తాను, ఎవరిని కదలలేకుండా చేస్తానని చెప్పి ఒక సైకోలా వ్యవహరిస్తూ పట్టాకత్తి భుజం మీద వేసుకుని దారికి వచ్చి నరికేస్తాను, గాల్లో ముండం ఎలా తిరగాల ఎగరాలి, అవసరమైతే 5 ఎకరాలు అమ్మేస్తానని చెప్పి చాలా దారుణంగా మాట్లాడినటువంటి వీడియోలు కూడా ఇవాళ మీ అందరికీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో షూటింగ్ కూడా మీరు దయచేసి డిస్ప్లే చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మరి ఇంత దారుణంగా ప్రవర్తించి ఒక సైకోలా ప్రవర్తించి ఆ గ్రామస్తులందరూ కూడా ఆ గ్రామ కంఠం ఏదైతే ఉందో అది ఎక్కడ నాయ బ్రాహ్మణుల యొక్క మాన్యం, ఆ మాన్యంలో రోడ్డు వేశారు, వీరికి ఏం సంబంధం లేదు. అదే మాన్యంలో ఎప్పటి నుంచో పూర్వం నుంచి నూతి నీళ్ళు తవ్వుకోవడం, అక్కడి నుంచి ఆ నీళ్లు తోడుకోవటం, ఆ జరగరాని జరిగితే ఎవరు బాధ్యులు? ఇవాళ వారేమో చూస్తాను చేస్తాను అని కాలక్షేపం చేస్తున్నారు. వీడేమో కత్తి గాల్లో ఎగరేసి సంగతి చూస్తాను గాల్లో మొండు ఎగరాలంటున్నాడు. ఈలోపు ఏదైనా ఒకటి రెండు మొండాలు ఎగిరాక కానీ ఎస్ఐ గారు యాక్షన్ తీసుకోరా? మేము ఇచ్చిన కంప్లైంట్లో వాస్తవం ఉందో లేదో ఒకసారి గమనించండి. మేము పొద్దున్న నిజ నిర్ధారణ కమిటీ కింద కొంతమంది మొత్తం బీసీ సంఘాలన్నీ కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన విషయంలో ఈ వీరు ఒకటే చెప్పారు, వారి కుటుంబీకులు ఇక్కడ వచ్చినారు సగం మంది, ఆ తమ్ముడి బిడ్డలు, అన్నదమ్ముడి బిడ్డలు వాళ్ళందరూ వచ్చారు. వారు చెప్పారు, మేము ఎవరైనా మా గ్రామంలో ఒక్కరైనా సరే అతను ఇది అవాస్తవం లేకపోతే అతను ఎటువంటి మంచివాడని చెప్తే మేము మీ దగ్గర రాము, మీ ఇష్టం, మీరు ఏ పనిష్మెంట్ తీసుకుంటాం. ఒక్కడు కూడా మొత్తం గ్రామం అంతా ముక్త కంఠంతో మా దగ్గరికి వచ్చి చాలా అరాచకంగా ఉంటాడండి. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కోరంగి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, సీడీ కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. వారు ఏ విధమైన అరెస్టులు చేయలేదు, కేసు కట్టలేదు.
నా పేరు సూరంపూడి నూకరత్నం అండి. 11 గంటల రాత్రి దగ్గర రాత్రి కాడ వచ్చి కత్తి పట్టుకుని బయటకు వచ్చిన వాళ్ళని నరికేస్తాననేసి కత్తి పట్టుకుని వచ్చి బెదిరించారండి. ముగ్గురు, ఇద్దరు అనుకులు సీనన్న అతను, ఇతను అనుకులు బాబురావు, అనుకులు శ్రీనివాసు, అనుకులు నర్సయ్యనండి.
కొంచెం గట్టిగా మాట్లాడమ్మా. శ్రీనివాస్. దేని గురించి అన్నా?
దేని గురించి?
రోడ్డు దాటి అవతలకి రావద్దని మొక్కులేసి కంచెలేసి ముళ్ళు కంపలు అవి వేసి చాలా దారుణంగా చేశారండి.
స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చామండి.
ఏమన్నారు మరి?
చేస్తామంటున్నారు అంతే అండి, ఏం చేయలేదండి.
మీకు వెళ్ళడానికి రోడ్డు లేకుండా చేస్తున్నారా ఏంటి?
రోడ్డు అంతా నన్నట్లేదు లేదనేసి ఆపేశారండి.
హ్మ్.
పెద్దలు అయ్యి తప్పు అని చెప్తే మామూలుగా నన్నెత్తున్నాడు ఇప్పుడు అంతే అండి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటలేదని ఇక్కడ వరకు వచ్చారా మీరు?
మొక్కులు అవి వేసాడండి, ఆ మొక్కులు తీసారనేసి పెద్దలు అందరూ కలిపి తీసారండి.
హ్మ్.
తీస్తే ఆ మొక్కులు తీసారనేసి 11 గంటల రాత్రి కాడ కత్తులు పెట్టుకుని వచ్చి మా మీద దాడి చేయటానికి వచ్చారండి.
హ్మ్. ఇప్పుడు ఊర్లో పోలీసులు ఏమైనా రెస్పాండ్ అయ్యారండి?
ఓకే.